Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms twenty-three verse six.
ఈరోజు మన ధ్యానం కొరకు ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం నుండి తీసుకొనబడింది.
Surely goodness and mercy shall follow me all the days of my life, and I will dwell in the house of the Lord forever.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
Throughout Psalm twenty-three,
ఈ ఇరవై మూడవ కీర్తన అంతట్లో కూడా
David reveals the personal nature of his close relationship with the Lord.
దావీదు దేవునితో తనకున్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధం, వ్యక్తిగతమైనటువంటి ఆ యొక్క నైజాన్ని ఇక్కడ ఆయన వ్యక్తపరుస్తా ఉన్నాడు.
Personal. In this psalm, only six verses are there.
ఈ ఈ కీర్తనలో ఆరు వచనాలే ఉన్నాయి.
Probably you must have heard hundreds of messages on this psalm.
బహుశా ఈ కీర్తనపై వందలాది ప్రసంగాలు మీరు వినుంటారు.
But in this psalm, if you carefully see,
అయితే ఈ కీర్తనలో మీరు జాగ్రత్తగా గమనిస్తే
David used the word me a total of six times
చూడండి, దావీదు నా అనేటువంటి మాట ఆరు సార్లు ఉపయోగిస్తున్నాడు.
and I four times
నా అనేది, నాకు అనేది నాలుగు సార్లు కనబడతాం.
and my seven times.
నేను అనేది ఏడు సార్లు కనబడుతున్నాను.
So in this beloved psalm, David writes a total of seventeen personal pronouns in six verses.
ఈ ప్రియమైనటువంటి ఈ కీర్తనలో ఈ ఆరు వచనాలు కూడా పదిహేడు సార్లు ఆయన తన వ్యక్తిగతమైనటువంటి ఆ భావన వ్యక్తపరిచాడు.
నేను నన్ను
నేను, నన్ను అనే ఈ పదాలు ఉపయోగించాడు.
making this a psalm of trust intensely self-disclosing, that is, his disclosing his personal relationship with God.
ఇక్కడ దేవునితో తనకు వ్యక్తిగతమైన సన్నిహితమైన సంబంధాన్ని గురించి ఆయన వ్యక్తపరుస్తున్నాడు.
So we expect this emphasis because walking with the Lord by faith involves a first and foremost a close fellowship with Him.
దేవునితో నడవడానికి చూడండి, ఇందులో ఎంతో విశ్వాసము ఉన్నట్టుగా మనం చూస్తున్నాం.
What is the first thing?
మొదటిది ఏమిటి?
Yeah, if you want, if you are walking with the Lord by faith means
విశ్వాసంతో నువ్వు దేవునితో నడుస్తున్నావు అంటే
you must have first of all personal close relationship with Him.
మొదటిదిగా వ్యక్తిగతంగా దేవునితో సన్నిహితమైన సంబంధం ఉండాలి.
So at its essence, if you see carefully,
మరి ఇక్కడ జాగ్రత్తగా మీరు సారాంశం గమనిస్తే
true spirituality is not about going through the empty motions of bare religion.
నిజమైనటువంటి ఆత్మీయత అనేది ఏదో ఊరికే మతభక్తి సంబంధమైనటువంటి మాటలతో కాదు,
Yeah, it is not moda bhakti.
అదేదో మూఢభక్తి కాదు,
It is not following some Acharam,
ఏదో ఆచారాలని పాటించడం కాదు,
nor is it about a mere external activities of long-standing rituals.
లేక ఇదేదో మత సంబంధమైనటువంటి ఒక ఆచారాలని చేయడం కూడా కాదు.
Oh, some people will say, I have gone to the Gudi, I have gone to the church.
కొంతమంది అంటారు, నేను ఆ గుడికి పోయినాను, లేదా నేను చర్చికి పోయినాను.
See, it, it should not become a tradition.
కాబట్టి ఇది ఒక ఆచారంగా కాకూడదు.
So it must be a personal relationship with God.
ఇది దేవునితో వ్యక్తిగతమైన ఒక సంబంధం ఉండాలి.
Rather, a life with God is about knowing Him and loving His Son, Lord Jesus.
దేవునితో ఉండే ఆ జీవితం అనేది దేవుడి గురించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని మనం ఎక్కువగా తెలుసుకునేటట్టు ఉండాలి.
Loving His Son.
ఆయన కుమారుని ప్రేమించుట ఎట్లా?
How? With a very intimate and personal communion.
ఎంతో సన్నిహితమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి ఆ యొక్క సంభాషణ సంబంధం ద్వారా.
seventeen times I, I, my with God, you see in the six verses.
ఈ ఆరు వచనాల్లో దేవుడితో తనకున్న సంబంధం గురించి పదిహేడు సార్లు నా, నేను, నాకు అనే పదాలు ఉపయోగించారు.
Not we, not I and my wife, not my family, I.
మేము అంటడం అనడం లేదు, నేను నా భార్య అనడం లేదు, లేదా నా కుటుంబం అని చెప్పడం లేదు, నేను అంటాడు.
As we approach the last verse of Psalm twenty-three,
మరి ఇరవై మూడో కీర్తనలోని ఈ ఆఖరు వచనానికి మనం వస్తే,
David builds upon the vivid analogy that he used in the previous verse.
దావీదు అంతకు పూర్వము వచనాల్లో ఉపయోగించినటువంటి ఆ పదాలు కొంచెం విస్తృతంగా ఆయన చెప్తా ఉన్నాడు.
In this context, he sees himself as a special guest in a grand, ba- grand banquet hall,
ఈ సందర్భంలో దేవుని యొక్క ఆ గొప్పదైనటువంటి ఆ విందుశాలలో ఈయన ఒక గొప్ప అతిథిగా కనబడుతున్నాడు.
ah, where he is being served a feast by the Lord himself.
అక్కడ ప్రభు తానే పరిచర్య చేస్తున్నట్టు చూస్తున్నాం.
However, this dining hall is located in a very special place.
ఏదేమైనా కానీ ఈ భోజన బల్ల అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో ఉంచబడింది.
It is found in a royal palace, but not merely a worldly ruler's palace.
ఇది ఒక రాజభవనంలో ఉంది, అంతేగాని ఈ లోక సంబంధమైనటువంటి రాజుల భవనంలో కాదు.
It is found in the dwelling place of the highest of nobility, that is in the house of the Lord.
అది ఎంతో అత్యున్నతమైనటువంటి ఆ భవనంలో, అంటే దేవుని ఇంటిలో అది ఏర్పాటు చేయబడింది.
Psalm twenty-three is a well-known psalm.
ఇరవై మూడో కీర్తన మనందరికీ బాగా పరిచయమైనది.
Every verse, so many messages are there.
ప్రతి వచనంపై కూడా ఎన్నో వర్తమానాలు ఉన్నాయి.
On this last verse, I want to see every word of it.
మరి ఈ ఆఖరి వచనం పైన దీంట్లో ఉన్న ప్రతి మాటని కూడా నేను చూడాలని కోరుతున్నా.
Number one, surely goodness and loving kindness, that is mercy.
మొదటిది, నిశ్చయంగా కృపాక్షేమములే అనగా కనికరము.
David begins with this, uh, with an emphatic word, surely.
దావీదు ఇంగ్లీష్లో మనం అనుసరిస్తే ఎంతో నొక్కి చెప్తున్నాడు, ఖచ్చితంగా చెప్తున్నాడు, నిశ్చయముగా అనే మాట ఉపయోగించాడు.
What, what does it mean?
దాని అర్థం ఏంటిది?
Beyond any doubt.
మరి దీనికి ఏ సందేహమే లేదు.
There is no place for any equivocation in David's mind about what he says next. There is no doubt about it.
ఆయన తర్వాత చెప్పినటువంటి ఆ మాటల్లో ఏ సందేహం, అనుమానం ఏమీ లేదు అందులో.
He is deeply persuaded of what he is about to affirm.
కాబట్టి ఆయన ఏది నిశ్చయపరుచుకుంటున్నాడో దాని గురించి ఆయన లోతుగా ఎరిగి ఉన్నాడు. ఆయన
The steadfast conviction should mark every believer. Every believer must be like that.
ప్రతి విశ్వాసి కూడా ఈ రీతిగా ఉండాల్సిందే.
David says that goodness will follow him.
దావీదు అంటాడు కదా, మంచితనం లేదా క్షేమము నా వెంట వచ్చును.
Yeah, in Hebrew, it is known as lob, L O B.
Heb Hebrew భాషలో లోబ్ అనే పదం ఉపయోగించబడింది.
The word speaks of the abundant blessings and lavish benefits God has bestowed upon him.
దేవుని యొక్క సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు, ఎంతో విస్తారమైనటువంటి ఆయన దీవెనల గురించి కుమ్మరించడం అనేది హెబ్రీలో అర్థం.
In this word is evidenced the spiritual prosperity that he has experienced in following the Lord.
ఈ వచనంలో ప్రభుని వెంబడించడం వలన తాను పొందిన ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల అనుభవాన్ని చెప్తున్నాడు.
Prosperity.
ఆ అభివృద్ధిని గురించి ఆయన చెప్తున్నాడు.
All that he has needed, God has always provided.
ఆయనకు అవసరమైన అన్నీ కూడా ఎల్లప్పుడూ దేవుడు ఇచ్చినాడు ఆయనకి.
David also confesses that loving kindness.
దావీదు ఇక్కడ మరొక విషయాన్ని కూడా ఆయన ఒప్పుకుంటా ఉన్నాడు. ఆయన యొక్క కృపాక్షేమములే.
Yeah, in, in uh, Hebrew, it is known as Hesed.
Hebrew భాషలో హెసెద్ అనే మాట ఉపయోగించబడింది.
This is the Lord's unconditional and loyal love for David.
ఇది దేవుడు యొక్క దావీదు ఎడల బేషరతులతో కూడినటువంటి ఆ యొక్క ప్రేమగా చెప్పబడింది.
Not only for David, for all who put uh, their trust in uh, the Lord.
దావీదుకు మాత్రమే కాదు, దేవుని యందు నమ్మిక ఉంచిన వారందరి ఎడల కూడా.
This word describes God's condescending love as he reaches all the way down where David is.
ఈ వచనము దేవుడు ఆ స్థానాన్ని విడిచిపెట్టి దావీదు ఉన్నటువంటి ఆ స్థానానికి దిగి వచ్చినటువంటి ప్రేమగా చెప్పబడింది.
So could there be anything greater given to David's life than the goodness and loving kindness of the Lord?
కాబట్టి దేవుని యొక్క కృపాక్షేమం కన్నా ఇంకా గొప్పదైనటువంటిది దావీదుకి ఇంకేమైనా ఉందా?
God has given the best portion of his love to David, that is the, the greater love God has given.
దేవుడు దావీదుకి ఆ ప్రేమను గురించినటువంటి ఒక శ్రేష్టమైనటువంటిది ఇచ్చాడు. అంటే గొప్పదైన ప్రేమను చూపించాడు.
Even today, God's steadfast and covenantal love for his own people, it will never waver, even in the furnace of affliction.
ఈరోజు కూడా చూడండి, నిబంధన తన యొక్క నిబంధన ప్రజల ఎడల దేవుని యొక్క స్థిరమైనటువంటి ఆ ప్రేమ ఆ ఎన్నటి కూడా అది ఆ అగ్నిగుండంలో వెళ్ళినప్పుడు కూడా అది ఏమి పోయేది చూపు చూపకుండా ఉండేది కాదు.
Uh, the next word, surely goodness and uh, loving kindness we have seen.
తర్వాత మాటలు చూడండి, ఇక్కడ మనం చూసినాము నిశ్చయంగా కృపాక్షేమములే అనే మాటని.
And now, se- second word is, will follow me.
ఇప్పుడు రెండో మాట చూడండి, నా వెంట వచ్చును.
David adds the word follow, which speaks of pursue after, a chase after, or run after.
వెంట వచ్చును ఈ మాటని దావీదు ఉపయోగిస్తున్నప్పుడు అవి నన్ను వెంటాడుతుంటాయి, నా వెనకాల వస్తూ ఉంటాయి, నన్ను తరుముతూ ఉంటాయి అన్నటువంటి భావనతో చెప్తున్నాడు.
He knows that God's grace and mercy are in close pursuit of his life.
దేవుని యొక్క కృప, దేవుని కనికరము తనని మరి వెంటాడుతున్నట్లుగా ఆయన చాలా సమీపంగా అనుభవించాడు.
No matter wherever he goes, he cannot get away from these ever-following assurances,
తాను ఎక్కడికి వెళ్ళినా కానీ మరి తనను వెంబడిస్తున్న వెంటాడుతున్నటువంటి ఈ నిశ్చయిత నుండి ఆయన ఎక్కడికి వెళ్ళిపోలేడు.
regardless whatever he does.
తాను చేసిన పని ఏమైనా కానీ
He cannot escape the mercy and grace of God.
దేవుని యొక్క కృప కనికరాన్ని నుండి ఆయన తప్పించుకోలేడు.
They will never let him go, even when circumstances seem to deny their reality.
పరిస్థితులు మరి ఎంత కఠినమైన ఉన్నా కానీ అవి ఆయనని వెళ్లకుండా చేస్తున్నాయి.
Uh, these two attributes of God,
కాబట్టి దేవుని యొక్క ఈ రెండు గుణ లక్షణాలు కూడా కృపాక్షేమములు
goodness and loving kindness, they actually represent God Himself, who is continually pursuing David.
వాస్తవంగా అది దేవుణ్ణే సూచిస్తా ఉన్నాయి. ఎడతెగక దేవుని దావీదుని వెంబడిస్తున్నట్టు.
It is the figure of speech personification, that is, God's person in the form of words he is presenting.
చూడండి, దేవుడు తాను ఒక వ్యక్తిగా తన మాటల రూపంలో వ్యక్తిగా ఆయన కనపరుచుకుంటున్నాడు.
David is, God is there.
దా దేవుడు అక్కడున్నాడు.
Instead of David telling God is pursuing me,
ఇక్కడ దావీదు దేవుడు నన్ను వెంటాడుతున్నాడని చెప్పేదాని బదులుగా
yeah, he is telling about his qualities, his mercy and goodness.
ఆయన యొక్క లక్షణాలు, ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క కృపాక్షేమం గురించి చెప్తున్నాడు ఆయన.
Uh, so what is the meaning of that?
అంటే దాని అర్థం ఏమిటిది?
Goodness and the mercy of God following means God is pursuing me, running after me.
దేవుని యొక్క కృపాక్షేమములే నా వెంట వస్తున్నాయంటే దేవుడే నా వెంట వస్తున్నాడు అని అర్థం చెప్తున్నాడు అక్కడ.
So to be sure, these two attributes represent God,
ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఈ రెండు లక్షణాలు కూడా దేవుని గురించి రాయబడినటువంటివి.
who is personally following David and caring for his every need.
వ్యక్తిగతంగా దావీదుని వెంటాడుతూ ప్రతి అక్కరు కూడా తీరుస్తా ఉన్నాయి.
So by this testimony, David states that God is relentless in his love toward him, non-stop love.
ఈ సాక్ష్యం ద్వారా దావీదు ఏమని చెప్తున్నాడు? ఎడతెరిపి లేకుండా దేవుడు దావీదుని ప్రేమిస్తున్నాను అంటున్నాడు.
David is assured that though he will falter and fail,
ఒకవేళ ఆయన తప్పిపోయినా పొరపాటు చేసినా కానీ దావీదు ఎన్ని పొరపాటులో ఉన్నా
David, David, God will never give up on him,
దేవుడు ఎన్నడూ కూడా దావీదుని విడిచిపెట్టడు అంటాడు.
regardless how he may disappoint the Lord.
ఆయన దేవుణ్ణి ఎంత నిరాశపరిచినా కానీ
He is persuaded that God will never stop pursuing and caring him.
దేవుడు అతన్ని వెంటాడటము ఎప్పుడు మానలేదు. ఆయన దాని గురించి జాగ్రత్తలు తీసుకునే విషయంలో ఎప్పుడు వెనకాడలేదు దేవుడు.
Even he trips and falls.
ఆయన మరి ఎన్నిసార్లు మోసంలో పడిపోయినా కానీ
And he knows that uh, God will never distance himself from him.
దేవుడు ఎన్నడూ కూడా నాకు దూరము కాడు అన్న సంగతి ఎరిగి ఉన్నాడు ఆయన.
Instead, God will pick him up, uh, his servant, and continue to walk with him.
దానికి బదులుగా దేవుడు తన సేవకుడిని పైకి లేవనెత్తి మరలా ఆయనతో నడిచేటట్లుగా చేస్తాడు.
What David is writing in Psalm thirty-seven?
ముప్పై ఏడవ కీర్తనలో దావీదు ఏమని రాస్తున్నాడు?
In Psalm thirty-seven, verses twenty-three and twenty-four.
ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో,
The steps of a man are established by the Lord, and he delights in his way. When he falls, he will not be hurled headlong, because the Lord is the one who holds his hand.
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు.
This is an irrevocable promise that is firmly established in God's own faithfulness.
ఇది దేవుని యొక్క విశ్వాస్యత పైన ఎంతో స్థిరమైనటువంటి వాగ్దానం ఇది.
So now the will follow me we have seen.
కాబట్టి ఇప్పుడు నా వెంట వచ్చును అనే మాట చూసినాం.
And we will go to the next word.
తర్వాత మాటకు వెళ్దాం.
All the days of my life.
మరి చిరకాలము అంట, నేను బ్రతుకు దినములన్నీ.
Ah, so what does it mean?
దీని అర్థం ఏమిటిది?
God's love for David will follow him all the days of my life.
దేవుని ప్రేమ దావీదు ఎడల బ్రతుకు దినములన్నీ కూడా వెంటాడేది.
This tender affection and unchanging allegiance of God will be never-ending pursuit of David to the end of his days.
దేవుని యొక్క మృదువైనటువంటి ఈ ప్రేమ తన యొక్క జీవితాంతం వరకు కూడా తను వెంటాడుతూనే ఉండేది.
His devotion towards God will surely fluctuate.
దేవుని ఎడల తనకున్నటువంటి భక్తి మాత్రం అప్పుడప్పుడు అది తొనగిసలాడేదిగా ఉంటుంది.
But there will be times when it will strengthen and subside also. Sometimes it will be strengthened, sometimes it will be subsided.
అది కొన్నిసార్లు అది బలపరచబడినట్లు ఉండి కొన్నిసార్లు అణచివేయబడినట్లు కూడా ఉంటుంది.
But God's love for him is ever strong and steadfast.
కానీ తన ఎడల దేవుని యొక్క ప్రేమ మాత్రమే నిలకడగా ఉండేది, స్థిరమైనటువంటి ప్రేమ.
God's loyal love for David does not depend upon his love in return.
దావీదు ఎడల దేవుని యొక్క యథార్థమైన నమ్మకత్వమైనటువంటి ప్రేమ దావీదు మరలా దేవుని ఎట్లా ప్రేమిస్తాడో దానిపైన ఆధారపడలేదు.
God's love for David depends upon God himself, who never weakens or wavers.
దావీదు ఎడల దేవునికి ఉన్నటువంటి ఆ ప్రేమ అది ఎంతో ఉన్నతమైన ప్రేమ, అది ఎప్పుడూ బలహీనమయ్యేది కాదు, వెనకాడేది కాదు.
This is why God's loving kindness is always chasing after David.
అందుకని ఇక్కడ దేవుని యొక్క కృపాక్షేమములు ఎల్లప్పుడూ కూడా దావీదు వెంట వచ్చినాయి.
Likewise, the same love of God is always in hot pursuit of every believer.
అదే రీతిగా దేవుని యొక్క ప్రేమ ప్రతి విశ్వాసి కూడా దాన్ని వెంటాడుతూ ఉంటుంది.
This divine love never takes a day off.
ఈ దేవుని యొక్క ఈ దైవికమైనటువంటి ప్రేమ ఏ రోజు కూడా నిన్ను విడిచిపెట్టేది కాదు.
It never rests, it never sleeps, it never stops.
అది ఎప్పుడు విశ్రాంతి తీసుకోదు, అది ఎప్పుడు కొనుక్కోదు, నిద్రపోదు, ఎప్పుడు ఆగిపోదు.
That is what Psalm one twenty-one four says.
అది నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనంలో చూస్తాం.
Even in the midst of trying times,
ఇంకా కష్ట పరిస్థితుల్లో కూడా
the love of God never goes on sabbatical. No Sabbath, no rest for it.
దేవుని యొక్క ప్రేమ మాటకు వస్తే సబ్బాతు అలాంటి విశ్రాంతి అట్లాంటివి ఉండవు దానికి.
It never takes a vacation.
అది ఎప్పుడు కూడా సెలవు తీసుకోదు.
It is ever strong towards us, not only strong, it is sure.
మన ఎడ మన ఎడల ఎప్పుడు అది బలమైనదిగానే ఉంటుంది. అంతేకాదు ఎంతో ఖచ్చితమైనదిగా ఉంటుంది.
And the final word, and I will dwell in the house of the Lord.
చివరి మాట, నేను యెహోవా మందిరంలో నివాసం చేశాను.
Ah, not, uh, see, we want to see that also.
ఈ మాటను కూడా ధ్యానం చేద్దాం.
The last line begins with the word and
ఇక్కడ మరియు అనే మాట ఇంగ్లీష్లో ఉపయోగించబడింది.
in English. Uh, so which indicates that what follows is inseparably connected with the earlier verses.
అంటే ఇక్కడ ఏం జరిగిందో మనం చూస్తే అంతకు పై ఉన్న వచనాలు విడదీయరానిటువంటి సంబంధం ఉంది ఇందులో.
With great certainty, David knows that he will dwell in the house of the Lord.
ఖచ్చితమైన నిశ్చయితతో కూడా దేవుడు దావీదు చెప్తున్నాడు, నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదాన్ని.
What is the meaning of dwelling?
నివాసం చేయటం అంటే అర్థం ఏమిటి?
To sit down there and to stay there.
అక్కడే కూర్చునుట, అక్కడే ఉండుట.
It conveys the idea of making one's own abode or home.
ఒక వ్యక్తి ఒక నివాస స్థలముగా, ఒక గృహముగా చేసుకునుట అనేది మనకు అర్థమవుతుంది.
This is to say, David will always be at home in the Lord's presence
దావీదు ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడు. ఆయన
and always, always having personal relationship with Him,
ఎల్లప్పుడూ కూడా దేవునితో వ్యక్తిగతమైనటువంటి సహవాసం, సంబంధంలో ఉంటున్నాడు.
no matter wherever he was going.
ఆయన ఎక్కడికి వెళ్తున్నా కానీ పర్వాలేదు.
David pictures this meal in which God serves him as taking place in the house of the Lord.
ఇక్కడ దావీదు దేవుని యొక్క ఇంటిలో అక్కడ ఆ భోజనం దగ్గర సహవాసం చేస్తున్న దాన్ని ఒక దృశ్యంగా చెప్తున్నాడు.
Of course, the temple in Jerusalem has not yet been built.
అయితే అప్పటికి ఇంకా యెరూషలేములో మందిరము కట్టబడలేదు.
Instead, this house represents the intimate fellowship that David enjoys with the Lord.
అయితే దానికి బదులుగా ఈ నివాస స్థలం అనేది దావీదు దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధంలో ఆనందించేటువంటి దాని గురించి మాట్లాడుతున్నాడు.
Because every day he is living in the presence of God.
ఎందుకంటే ప్రతి దినము కూడా ఆయన దేవుని సన్నిధిలోనే నివసిస్తున్నాడు ఆయన.
Yeah, David is pointing to the close communion and interaction that he has with the Lord.
అంటే దావీదు దేవునితో ఎంతో సన్నిహితమైనటువంటి ఆ సంబంధం, సహవాసం గురించి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
And the last word of this verse, forever.
ఈ వచనంలోని చివరి మాట చిరకాలము.
The relationship between David and the Lord will last forever.
దావీదుకి దేవునికి మధ్యన ఈ సంబంధము అది చిరకాలం ఉండేటువంటి సంబంధం.
What starts in this lifetime will never come to an end.
ఈ జీవితకాలం ఏది ఆరంభించబడుతుందో అది ఎన్నటికీ కూడా అంతం కాదు.
The word forever means literally for the length of the days, for prolonged, never-ending days.
చిరకాలము అనేటువంటి ఈ మాటకు అర్థం ఏమిటిది? అది ఆ మరి దీర్ఘ కాలము అంటే చాలా అనంతమైనటువంటి ఆ కాలానికి దినాల గురించి మాట్లాడుతుంది.
Anantam. Once David began this relationship with the Lord,
ఒకసారి దావీదు దేవునితో ఈ సంబంధాన్ని ఆరంభించినప్పుడు
he knew it would never be severed, that is, it will never be divided.
ఇది ఎన్నటికీ కూడా విడదీయబడింది, అది ముగింపు కాదు అని చెప్తున్నాడు.
In the words of this analogy, once David moves into the house of the Lord, he will never move out.
ఈ మాటలకు అర్థం ఏమంటున్నాడు? ఒక్కసారి దేవుని ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత ఇంకెప్పుడు అక్కడి నుంచి నేను బయటికి రాను, కదల్చబడను అంటున్నాడు.
This is the eternal security of every believer.
ఇది ప్రతి విశ్వాసికి ఉన్న నిత్యమైనటువంటి భద్రత.
The Lord Himself is their dwelling place.
దేవుడు తానే వారికి నివాస స్థలంగా ఉంటాడు.
Once they dwell in the house of the Lord, they will always be living in the fullness of His love and grace.
ఒకసారి దేవుని యొక్క నివాసంలో వాళ్ళు మన నివాసం చేసినట్లు నివాస స్థలంలో అక్కడే సంపూర్ణమైన దేవుని యొక్క ప్రేమ దయని వాళ్ళు పొందుతుంటారు, ఎప్పుడు బయటికి రారు.
David, David wants to know that the Lord will pursue us with loving kindness. Is He who keeps us forever.
దేవుడు తన కృపాక్షేమము ఆయన వెంట వస్తాయి, వెంటాడతాడు అనేటువంటి విషయాల గురించి ఎల్లప్పుడూ కూడా ఆయన నా వెంటే ఉంటాడు అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు.
The Lord who is ever chasing us is ever keeping us.
మనల్ని వెంటాడుతూ ఉన్నటువంటి ఆ దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా ఆయన మనల్ని కాపాడేవాడు.
One, once God begins His pursuit of us, He will never let us go.
ఒకసారి దేవుడు మనల్ని వెంటాడడం ఆరంభిస్తే ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడు ఆయన.
No believer can be separated from the love of God.
ఏ విశ్వాసి కూడా దేవుని ప్రేమ నుండి ఎడబాయనేరడు.
He is our great shepherd.
ఆయన మన గొప్ప కాపరి, ఆయన మనకి గొప్ప అతిథి ఉన్నాడు, ఆయన రాజులకు రాజే ఉన్నాడు.
He is our great host. He is our King of Kings. Oh, what a joy it is when the Lord becomes your shepherd,
ఎంత సంతోషం కదా! మరి దేవుడే నీకు కాపరి అయితే,
when he, you become the sheep of His flock.
ఆ మందలో గొర్రెవైతే నీవు,
What a wonderful, I mean, uh, continuation.
ఎంత అద్భుతమైనటువంటి కొనసాగింపు ఇది.
Oh, last verse speaks a lot.
మరి చివరి వచనంలో చాలా విషయాలు మాట్లాడుతుంది.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Psalm twenty-three Really, it is a beloved psalm to many of us.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, ఇరవై మూడవ కీర్తన అందరికీ కూడా చాలా ఇష్టమైన ప్రియమైన కీర్తన.
Though it only six verses are there, every word is pregnated, filled with so many meanings.
ఆరు వచనాలే ఉన్నా కానీ ప్రతి మాట కూడా ప్రభు ఎంతో అర్థంతో కూడినదిగా ఉంది.
Thousands of messages are given on this psalm,
ఈ కీర్తనపై వేలాది ప్రభు ప్రసంగాలు చేసినారు.
and people are satisfied.
ప్రజలు తృప్తిపడి ఉన్నారు.
And the truths are still, they are there, they are not exhausted.
ప్రభా, ఈ సత్యాలు ఇప్పటికీ తరిగిపోలేదు.
Psalm twenty-three six, make our own experience.
ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం మా సొంత అనుభవంగా మార్చండి.
Help us to be the, O Lord, recipients of the goodness and mercy of God.
దేవుని యొక్క కృపాక్షేమములు పొందువారముగా చేయండి.
Surely goodness and mercy shall follow me all the days of my life.
నా బ్రతుకు దినములన్నీ నిశ్చయంగా కృపాక్షేమములే నా వెంట వచ్చును.
When I believe in Lord Jesus,
యేసుక్రీస్తు ప్రభునందు నేను విశ్వాసం ఉంచినప్పుడు
not me following them, but they will follow me.
ఓ ప్రభు, నేను వాటి వె- వెంటాడడం కాదు, అవి నన్ను వెంటాడుతుంటాయి, అవి నా వెంట వస్తాయి.
They will run after me. Oh, what an enjoyment it is.
ప్రభా, ఎంతటి ఆనందం ఇది.
And also I will dwell in the house of the Lord forever.
అంతేకాకుండా చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేసేది.
The blessed future of a believer.
ప్రభా, ఎంతో ధన్యకరమైన భవిష్యత్తు ప్రతి విశ్వాసి కొరకు ఎదురు చూస్తా ఉంది.
Help us to understand this.
ఈ విషయాలు అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి.
If anybody who is hearing, he has not become the sheep of your fold, speak to them. Help them to confess their sins and make you as their shepherd.
ఈ మాటలు వింటున్న వారు ఇంకా నీ మందలో గొర్రెలు కాకపోతే వారి పాపములు ఒప్పుకొని ప్రభా ఇప్పుడే నిన్ను వారు కాపరిగా చేసుకున్నట్లుగా సహాయం చేయండి.
The world and its glory is a passing show,
లోకము దాని ఆశ గతించిపోతుంది.
but we will dwell in the house of the Lord forever.
మేమైతే యెహోవా మందిరంలో చిరకాలం నివాసం చేసేదము.
What a wonderful hope.
ఎంత అద్భుతమైన నిరీక్షణ ఇచ్చినారు.
We do pray in the blessed name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ధన్యకరమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.